Siddipet జిల్లా కొండపాక మండల కేంద్రంలోని కాకతీయుల కాలం నాటి రుద్రేశ్వర ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగాయి. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని రుద్రేశ్వరుడికి సంతతధార మహాభిషేకం నిర్వహించారు. ఉమ్మడి మెదక్ జిల్లా డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి రుద్రేశ్వరుని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తుల ఓం నమశివాయ నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది.
చాలా మహిమాన్వితమైన చారిత్రక దేవాలయం కొండపాక రుద్రేశ్వరాలయం. 880 ఏళ్ల క్రితం నాటి నుంచి ఎందరో మహాత్ములు, మహర్షులు, జగద్గురువులు నడయాడిన పూజలు నిర్వహించిన ఈ మహిమాన్విత క్షేత్రం మళ్ళీ పునర్నిర్మాణం అయ్యాక 12 సంవత్సరాలు పూర్తయింది. ఈ వార్షిక శివరాత్రి బ్రహ్మోత్సవాలు ప్రతిష్ఠ అయిన నాటి నుంచి కూడా ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. ఈ సంవత్సరం కూడా నిన్న ఉదయం ఆరంభమైన వార్షిక బ్రహ్మోత్సవాలు ఇవాళ మహాశివరాత్రి సంతతధార అభిషేకంగా సాగుతూ ఉన్నాయి. రేపు మధ్యాహ్నం దాకా ఉంటాయి, సహస్ర ఘటాభిషేకం దాకా. నిన్న శతరుద్రాభిషేకం జరిగింది. ఇవాళ సంతతధార అభిషేకం తర్వాత ఇవాళ సాయంత్రం మహాలింగార్చన, అటు తర్వాత పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం, మహాభిషేకం, రేపు పూర్ణాహుతి, సహస్ర ఘటాభిషేకం తర్వాత విశేషమైన గ్రామస్తులందరూ కలిసి ఘటాలతో అభిషేకం చేసిన తర్వాత మహా నీరాజనం, అలంకరణ, స్వామివారి దర్శనం తర్వాత పూర్ణాహుతి పూర్తయ్యాక మహా అన్న సమారాధన కూడా జరుగుతుంది.